రమ్య, మీ అమ్మాలకి చెప్పావా లేదా మన లవ్ గురించి?
లేదు రమేష్, చెప్పలేదు. ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. మా అమ్మాలు మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధం కుదిరిస్తానంటున్నారు.
లేదు, ఈరోజు ఎలాగైనా చెప్పు, మా అమ్మాలకు కూడా చెప్తాను.
లేదు రమేష్, నువ్వు మీ అమ్మాలతో చెప్పి ఒప్పించి మా అమ్మాళ్ళ ఇంటికి తీసుకునిరా.
లేదు రమ్య, ముందు మీ అమ్మాలకి చెప్పు, ఆ తర్వాత మా అమ్మాలకి చెప్తాను.
అలా కాదు రమేష్, మన పెద్దమ్మ పంచాయతీ ఉంది కదా, అక్కడికి వెళ్తే ఆవిడే చెప్తుంది. వాళ్ళని మా అమ్మాల్ని మీ అమ్మాల్ని వాళ్ళే ఒప్పిస్తుంది ఆవిడ.
అవును, చెప్పేది రమ్య నా నిజమే. ఇదైతేనే కరెక్ట్, ఇలాగైతేనే వాళ్ళు ఒప్పుకుంటారు. మన పెద్దమ్మ పంచాయతీకి తీసుకెళ్దాం వాళ్ళిద్దరిని, వాళ్ళైతే ఒప్పిస్తారు. రమ్య, నేను ఒక విషయం చెప్తాను, ఆలకించు, సరిగ్గా ఆలకించు. మీ అమ్మని మీ నాన్నని ఒక మాట చెప్పి బయటకు బయటకు తీసుకుని రా. పెద్దమ్మ పంచాయతీకి అని చెప్పక. అలా చెప్తే వాళ్ళు రారు. ఎందుకంటే మన ప్రేమ విషయం చెప్పాలంటే ఏ విధంగా చెప్పాలంటే పెద్దమ్మే చెప్తుంది.
అలాగే రమేష్, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
సరే వెళ్దాం పద. అమ్మా, అమ్మా,
ఏంట్రా ఇక్కడే ఉన్నాం కదా, చెప్పు.
అమ్మా, మీకు విషయం చెప్పాలమ్మా. మీరు అర్జెంటుగా మీరు తయారవి నాతో పాటు రండి.
ఎక్కడికరా?
తర్వాత చెప్తాను కదా, మీరు రండి.
ఎక్కడికో చెప్పమంటే?
చెప్తే కానీ రారమ్మా.
సరేలే, తయారై వస్తూ ఉండేది.
అమ్మా, మీరు అర్జెంటుగా నాతో పాటు రండి.
ఎక్కడికమ్మా? ఎక్కడికో చెప్పు రమ్య.
చెప్తాను, నాతో పాటు రండి, మీరు తయారవ్వి.
ఎక్కడికో చెప్పాలి కదమ్మా.
చెప్తే కానీ రారా?
ఏంటి అంత కోపం వచ్చేస్తుంది?
మరి అలాగే మీరు ఏం మాట్లాడుతున్నారు? నాతో పాటు రావడానికి ఏమమ్మా మీరు?
సరే అమ్మా, వస్తాం కదా.
పదండి పదండి.
ఏంటమ్మా పెద్దమ్మ పంచాయతీకి తీసుకొచ్చావురా?
ఉండండి నాన్న, చెప్తాను.
ఏంటి రమ్య ఇక్కడ తీసుకొచ్చావు?
చెప్తాను ఉండండి అమ్మా. ఏంట్రా మీ సమస్య ఏంటో చెప్పండి, నన్ను ఎందుకు పిలిచారు?
అది కాదు పెద్దమ్మ, నేను ఈ రమ్య లవ్ చేసుకున్నాము. అదేమో మా పెద్దవాళ్ళు ఒప్పించడానికి మా ధైర్యం సరిపోవట్లేదు. అందుకని నువ్వు చెప్తావని నీ దగ్గరికి వచ్చాం పెద్దమ్మ.
ఏంటి మీరిద్దరూ ప్రేమించుకున్నారా? అయితే ఏంటి తప్పేంటి? అవును పెద్దమ్మ, మా అమ్మాలతో చెప్పడానికి మా ధైర్యం సరిపోవట్లేదు, నువ్వు ఒప్పిస్తావని నీ దగ్గరికి వచ్చాము. ఈ రోజుల్లో ఇవన్నీ కామను, ఇది ఒప్పించడం పెద్ద విషయం కాదు కదా.
ఏంటి పెద్దమ్మా ఒప్పించడం పెద్ద విషయం కాదంటావు? వాళ్ళ కులం ఏంటి, మా కులం ఏంటి?
ఏంటి ఏంట్రా మాట్లాడుతున్నా నువ్వు? ఈ రోజుల్లో కులం మతాలు చూడకూడదు. పిల్లలు ప్రేమించుకున్నారా, ఒప్పుకున్నావా, పెళ్లి చేసామా, అంతవరకే.
లేదు లేదు, నేను ఎప్పుడూ ఒప్పుకోను.
నువ్వే కాదు, నేను కూడా ఒప్పుకోను. అవును, మేము కూడా ఒప్పుకోము.
మీరు మీరు గొడవ పడ్డానికి ఎందుకు పంచాయతీకి రావడం? నేను చెప్పినట్టు వినాలి.
లేదు లేదు పెద్దమ్మ, మేము వినము. ఇది ఎప్పుడు మేము ఈ ప్రేమను ఎప్పుడూ ఒప్పుకోము.
ఒప్పుకుంటారా లేదా?
ఒప్పుకోము, మేము అసలు ఒప్పుకోము.
రే, ఈ పెద్దమ్మ పంచాయతీకి వచ్చి నాకే ఎదురు తిరుగుతారా మీరు? నేను చెప్పినట్టు వింటారా లేదా?
అమ్మ పెద్దమ్మ పెద్దమ్మ ఏంటి ఇలాగా ఇలాగ అయిపోయావేంటి పెద్దమ్మ?
నేను చెప్పినట్టు వింటారా లేదా? వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తారా లేదా?
పెద్దమ్మ మేము ఒప్పుకుంటాం పెద్దమ్మ, మేము ఒప్పుకుంటాం పెద్దమ్మ. అవునమ్మా, మేము ఒప్పుకుంటాము, మేము ఒప్పుకుంటాం.
అది ఈ పంచాయతీ పెద్దమ్మ పంచాయతీ అంటే ఇలాగే ఉంటుంది. ఇక్కడికి వచ్చారా, నేను చెప్పినట్టు విన్నారా సరే సరే, లేదనా నా ఉగ్ర రూపం చూస్తారు మీరు. రే రమేష్, మీ అమ్మ మీ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న నీ పెళ్లి చేస్తామని ఒప్పుకున్నారు. చెయ్యకపోతే మళ్ళీ నా దగ్గరకు వచ్చి చెప్పండి, సరేనా?
సరే పెద్దమ్మ.
చేస్తాం చేస్తాం
నిజం చెప్పండి, చేస్తారా లేదా?
చేస్తాం పెద్దమ్మ,
ఏమో నువ్వు వాళ్ళ నాన్నవు కాబట్టి నేను నీ మాట నమ్మను.
చేస్తాం పెద్దమ్మ.
నువ్వు పిల్ల తండ్రివి కాబట్టి నీ మాట నేను నమ్మను.
పెద్దమ్మ పెద్దమ్మ వీళ్ళ పెళ్లి చేయకపోతే నేను వచ్చి నీకు చెప్తాను పెద్దమ్మ.
నువ్వెవడు రా బుడతా?
ఈ పెళ్ళికి పెద్ద నేనే పెద్దమ్మ.
శబాస్ రా బుడతా. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలో చెయ్యకపోతే నా దగ్గరికి వచ్చి చెప్పు. ఈ పెద్దమ్మ పంచాయతీకి వచ్చి చెప్పావా, వీళ్ళ పని అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్టయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఏమండి, అందరూ ఆడపిల్ల వాళ్ళే మాట్లాడుతున్నారు, మేము మగపిల్ల వాళ్ళని కూడా మాట్లాడతాం కదండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే పక్కన బెల్లను కూడా టిక్ మన కొట్టండి. ఈ పెళ్ళి జరగాలని మీరే సాక్ష్యం ఫ్రెండ్స్.